నమస్కారం. రెండు ఘటనలు మనం ప్రధానంగా చర్చించుకుంటున్నాం. ఒకటి ప్రసన్న కుమార్ రెడ్డి ఘటన, ఇంకోటి భానుగారి ఘటన. ఇద్దరు కుమారులు పెద్ద రాజకీయ వారసత్వం కలిగిన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. ప్రసన్న కుమార్ రెడ్డి గారి తండ్రి కూడా తెలుగుదేశం ప్రారంభ రోజునే శ్రీనివాసరెడ్డి గారు ఒక బలమైన నాయకుడు, గొప్ప నాయకుడుగానే ఉన్న వ్యక్తి.
ఇది హైడ్రా.
ఆ తర్వాత ఇప్పుడు భాను గారు వాళ్ళ ఫాదర్ కూడా మా జిల్లాకు సంబంధించి ముద్దుకృష్ణ నాయుడు గారు పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి, ఒక చరిత్ర కలిగిన కుటుంబంగానే మనం చూస్తాం. వాళ్ళ కుటుంబాన్ని నుంచి ఇట్లాంటి వ్యాఖ్యలు ఎవరు ఊహించి ఉండరు. రాజకీయాల్లో భావఘర్షణ ఉండాలి తప్ప భౌతిక ఘర్షణ ఉండకూడదు అనేది ప్రజాస్వామ్య స్ఫూర్తి. దురదృష్ట రాష్ట్రంలో భావఘర్షణ పోయి చాలా రోజులైంది. భౌతిక ఘర్షణ, అసహజమైన ఘర్షణలకే మనం వెళ్ళిపోతున్నాం. దాని దుష్ఫలితాలు ఎక్కడ విశ్లేషించాలి, ఏ పాయింట్లో ఎవరిని తప్పుపట్టాలో కూడా తెలియనటువంటి గందరగోళం గెలిపి ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ వీటికి వెళ్ళిపోతున్నాం. నిన్న వాళ్ళు ఏమన్నారు, ఈ రోజు వీళ్ళు ఏమన్నారు, ఈ చర్చ వస్తుంది తప్ప ఒక కాంక్రీట్గా వీళ్ళు తప్పు ఒప్పు అని చెప్పలేని పరిస్థితి కూడా మీలాంటి జర్నలిస్ట్కైనా మనలాంటి అనలిస్ట్కైనా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ, ఇంకా తోడితే పిహెచ్డి చేయాలి ఎక్కడ ప్రారంభమైందని. దీనికి మనం వంద వంద గంటలు డిబేట్ పెట్టినా కూడా పరిష్కారం దొరకదు. కాబట్టి వర్తమానాన్ని వరకే మనం పరిమితం అవదలుచుకుంటే పరిమితం అవదలుచుకుంటే మీరు వీడియో చూపించిన దాంట్లో నేను కొంచెం దగ్గరగా పరిశీలించాను కాబట్టి రోజా గారు అన్న తర్వాత ఆయన అన్న మాటలు కావాలి. ఈ వీడియో భాను గారిది వన్ మంత్ బ్యాక్ దండి, ఇప్పుడుది కాదు. రోజా గారిది నిన్న మొన్న గొడవ, ఆయనది వన్ మంత్ బ్యాక్ ఇష్యూ. అది అది ఎందుకో ఈ మధ్య ప్లే అయిపోయింది, గత వారం రోజులుగానే అది ప్లే అవుతుంది. ముద్దుకృష్ణ నాయుడు గారి కుమారుడిది వన్ మంత్ బ్యాక్ రామారావు గారి విగ్రహం సందర్భంగా చేసిన వ్యాఖ్యలు అవి. ఇప్పుడు రోజా గారు చేసిన వ్యాఖ్యలకి కౌంటర్ కాదు. ఏదైనప్పటికీ ముద్దుకృష్ణ నాయుడు గారి కుమారుడు వ్యక్తిగతంగా రోజా గారి పైన విమర్శలు చేశారు. రాజకీయ విమర్శలు, ఆర్థిక విమర్శలు, దేన్ని నేను తప్పుపట్టదలుచుకోలేదు. అది వైసీపీ వాళ్ళు సమాధానం చెప్పుకుంటారు, రాజకీయ విమర్శలు ఏమైనా చేసుకోండి. కానీ ఒక మాట ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించి మాత్రం చాలా తీవ్రమైన అభ్యంతరకర విషయం. అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి విషయంలో అదే స్టాండ్ తీసుకున్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంతి విమర్శించారు. వేమిరెడ్డి ప్రశాంతి కూడా తక్కువే విమర్శించాల. కమిషన్ల ప్రసన్న కుమార్ రెడ్డి చాలా చేసినారు. ఇంక మనం అది కూడా కరెక్ట్ కాదు, బట్ అది అదుపు తప్పినాయి రాష్ట్రంలో. దాని నుంచి ఇంకా రెండు ప్రధాన రాజకీయ పార్టీ నుంచి మనం ఏం ఆశించదలుచుకునేలేవు. ఇట్లాంటి అదుపు తప్పి మాట్లాడారు. వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు మాట్లాడి ఇద్దరు మాట్లాడుకున్నారు. ప్రశాంత్ గారు మాట్లాడుకున్నారు, ప్రసన్న కుమార్ మాట్లాడారు. ఎన్నికల నుంచి మాట్లాడుకుంటున్నారు. ఎక్కడ అభ్యంతరం చెప్పాం? ఆయన భర్తనే ఆమె చంపడానికి ప్రయత్నిస్తుందనే జుగుప్సాకర వ్యాఖ్యలు కూడా మనం హర్ట్ అయ్యాం. కనీసం కొంత మిగతా అట్లా అదుపు తప్పినారు, కనీసం ఇదన్నా ఇంతకుముందు ప్రసాద్ గారు అన్నట్టు మన ప్రసాద్ గారు నన్ను విమర్శిస్తే తిరిగి నేను విమర్శించడానికి అవకాశం ఉండాలి, తిట్టుకోవడానికి కొట్టుకోవడానికి అవకాశం ఉండే పద్ధతిలో విమర్శ ఉండకూడదు. విమర్శ ఎట్లా ఉండాలంటే ప్రతి విమర్శ వాళ్ళు కూడా మన మీద చేయడానికి తీసుకోవడానికి అవకాశం ఉండే పద్ధతిలో మన ఆర్గ్యుమెంట్ ఉండాలి. ఎంత దూరమైనా చేయొచ్చు. ఇది అదుపు తప్పిన ఈ రెండు పాయింట్లో. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇక్కడ భాను గారు అదుపు తప్పి మాట్లాడారు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో. మిగతా వ్యక్తిగత ఆరోపణల విషయంలో నేనేం జోక్యం చేసుకోదలుచుకోవాలి. అయితే తెలుగుదేశం ప్రభుత్వం ఒక స్టాండ్ తీసుకోవాలి. ప్రసన్న కుమార్ రెడ్డి గారి విషయంలో ఎట్లా ప్రభుత్వం వ్యవహరించిందో భాను గారి విషయంలో కూడా అట్లే ప్రభుత్వం వ్యవహరించాలి. ఇది నా స్టాండ్. ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి అదుపు తప్పాడు, మనం అందరూ కూడా ఆయన మీద కేసు పెట్టాలన్నాం. పైపెచ్చు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి కూడా జరిగింది, దాన్ని కూడా మనం ఖండించలేని పరిస్థితికి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆయన చేసిన వ్యాఖ్యలు అలాంటివి కాబట్టి సమర్థించలేం, కానీ దాడిని ఖండించలేని పరిస్థితి, ఎందుకంటే అంతగా భార్య భర్త సమస్యలు ముందుకు తీసుకొచ్చాడు కాబట్టి. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి మీద కేసు పెట్టారు. అదేవిధంగా తెలుగుదేశం యావత్తు స్పందించింది. అట్లే ప్రస భాను గారి విషయంలో కూడా భాను గారి మీద కేసు పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు రోజా గారి పైన ఆయన చేసిన వ్యాఖ్యలు ఆ కోణంలో చేసుకున్నాయి కాబట్టి ఆయన పైన నాకు కేసు లేకపోతే రాజకీయంగా మా మేము ఒక పద్ధతిలో ఉంటాం, వీళ్ళు ఒక పద్ధతిలో ఉంటారని విమర్శ తెలుగుదేశం ప్రభుత్వం గుడ్డిగాక తప్పదు. రెండో పాయింట్, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులైనా ఇంకెవరైనా రోజా గారికి వ్యతిరేకించే వాళ్ళు చెప్పొచ్చు, రోజా గారు గతంలో ఏం మాట్లాడినారు, నో డౌట్ వారు కూడా పరుష పదజాల చాలా సార్లు వాడారు. అవన్నీ తీద్దామంటే ముగింపు అక్కడికి. అవన్నీ తీయదలుచుకుంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి విషయంలో అదే వర్తిస్తుంది కదా. వీళ్ళిద్దరే మాట్లాడుకోవాలి. ఎలక్షన్లో తీయండి పాత బయటలు చాలా అదుపు తప్పి మాట్లాడినారు. కాబట్టి గతాన్ని చరిత్ర తీస్తూ ఉంటే అది ముగి ముగిసిపోయే చరిత్ర కాదు, వంద గంటలైనా పరిష్కారం కాదు.
ఆర్టిస్ట్ అండి, ఆర్టిస్ట్.
అదే తెలుగుదేశం ప్రభుత్వం తీసుకోదలుచుకుంటే ప్రసన్న కుమార్ రెడ్డి విషయంలో అదే తీసుకోవాలి. ప్రసన్న కుమార్ రెడ్డి విషయంలో వర్తమానానికి పరిమితం అయ్యారు కాబట్టి ఇక్కడ కూడా వర్తమానానికి పరిమితం కాండి, భాను గారి మీద కేసు పెట్టండి. ఆ స్టాండ్ తీసుకుంటే ప్రభుత్వానికి మంచిది. అట్ the same time మా మనలాంటి వాళ్ళు, మీలాంటి జర్నలిస్ట్ అయినా మాలాంటి వాళ్ళైనా డిబేట్లకు రావాలంటే భయపడే పరిస్థితి వస్తుంది. ఇంకా మీకు తప్పదు, ఆడ మానిటరింగ్ ఉండి మీరు ఎవరినైనా భరించాలి. మాలాంటి వాళ్ళు అడిగినప్పుడు ఎవరు వస్తారు సార్ అడుగుతున్నాం కోఆర్డినేటర్, ఏ ఏ ఏ ప్రతినిధి వస్తున్నాడు, వద్దామా రావదా అని ఫస్ట్ ప్రతి మన ముందు టాపిక్ అడిగేవాడిని నేను. ఇప్పుడు ఎవరు వస్తున్నారు అడుగుతున్నా, ఆ తర్వాత టాపిక్ అడగాల్సిన పరిస్థితి. అంటే ఇక్కడ ఎందుకు ఈ మాట అంటున్నానంటే వేణుగోపాల్ గారు, బేసిక్గా వాసుదేవన్ గారు, ఇప్పుడు బూతులు తిట్టుకునే వాళ్ళు, పరుష పదజాలం వాళ్ళు బాగానే ఉన్నారండి, ఎందుకంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇప్పుడు మన ఇద్దరి పరిస్థితి ఏంది, లేకపోతే బాధ్యతగా ఉండే రాజకీయ పార్టీ ప్రతినిధుల పరిస్థితి ఏంటంటే వాళ్ళని తిట్టుకొని వినలేము, తిరిగి తిట్టలేము. అంటే రాజకీయాలలో కొత్తగా వచ్చే వాళ్ళు కానీ పద్ధతిగా ఉండే వాళ్ళకి ప్రమాదం అయిపోతుంది. వాళ్ళు తిట్టుకోవడం వదిలేద్దామంటే రేపు మన పరిస్థితి ఏంది, మనం కూడా రాజకీయాల్లో మాట్లాడాలని పరిస్థితి వస్తూ ఉంటే చాలా అభ్యంతరకరమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రధాన రాజకీయ పార్టీలు అదుపు తప్పి ప్రవర్తించడం వల్ల దమ్మిడి ప్రయోజనం మీకేముండదు.
పురుష పురుషోత్తం రెడ్డి గారు, మీరు అన్న మాటలతోటి నేను మీరు అన్న మాటలతో నేను ఏకీభవిస్తా.
ఎదురుగా ఉండే కార్యకర్తలు తప్ప ఇప్పుడు భాను గారు మాట్లాడితే
అండ్ ఈ రోజైతే ఆ ఇబ్బంది లేదు, అందరూ కూడా హుందాగా మాట్లాడే వాళ్ళే ఉన్నారు. గురుమూర్తి గారు, శాంతిప్రసాద్ గారు శాంతిప్రసాద్ గారు ఈ రోజని కాదు మామూలుగా, అంటే ఈ రోజు వరకు అయితే మనకు ఆ ఇబ్బంది లేదు.
ఈ రోజు టాపిక్ గురించి కాదు, నేను ఈ రోజు టాపిక్ గురించి కాదు, జనరలైజ్ చేసి మాట్లాడుతున్నాను.
శాంతిప్రసాద్ గారు ఇందాక ఓపెన్ ఓపెనింగ్ రిమార్క్స్లోనే చెప్పారు, సిద్ధాంతపరంగా అయితే ఎట్లాంటి గొడవైనా కొట్లాటైనా పెట్టుకోవచ్చు, వ్యక్తిగతంగా వెళ్ళకూడదని.
<laughs>
మనం we are fortunate, ఈ రోజైతే ఎవరు వ్యక్తిగతంగా వెళ్ళేవాళ్ళు లేరు. గురుమూర్తి గారు చాలా మర్యాదగా అండ్ సిద్ధాంతపరంగానే మాట్లాడతారు. ఆయన ఎక్కడా కూడా ఎప్పుడు దాదాపు వంద పైగా డిబేట్లో ఆయన నాతో పార్టిసిపేట్ చేశారు. ఎక్కడ ఒక